పశ్చిమ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ ఇండియా కూటమి తరపున విజ్ఞప్తి చేసేది, కోటేశ్వరరావు అనే నేను కంకి కొడలు గుర్తు మీద పోటీ చేస్తూ ఉన్నా. ఈ సందర్భంగా ప్రజానీకానికి అందరిని కూడా విజ్ఞప్తి చేసేది, ఈ మధ్య ఈ మధ్య జరిగినటువంటి ఎన్నికల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అలాగే అమిత్ షా ఇద్దరూ కూడా ప్రకటన చేశారు, మేము అధికారంలోకి వస్తే మత మతపరమైనటువంటి రిజర్వేషన్లు రద్దు చేస్తామని. అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ప్రతినిధిగా పోటీ చేసేటటువంటి సుజనా చౌదరి గారు, అలాగే వారికి బి టీముగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఇద్దరిని కూడా ప్రజలు ప్రశ్నించాలి. ముఖ్యంగా మతపరమైనటువంటి రిజర్వేషన్స్, ముస్లిం మైనారిటీ రిజర్వేషన్స్ మరలా మీరు అధికారంలోకి వస్తే నిలబెడతారా లేకపోతే రద్దు చేస్తారా అని చెప్పి ప్రజలు సుజనా చౌదరి గారిని ప్రశ్నించమని చెప్పి, అలాగే కేంద్ర బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేసేటటువంటి అభ్యర్థిని కూడా అటు ముస్లిం మైనార్టీలు, క్రైస్తవ మైనార్టీలు ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ ప్రకటనకి భిన్నంగా మీరు వ్యవహరిస్తారా లేకపోతే నరేంద్ర మోడీ ప్రకటనకి అనుకూలంగా వ్యవహరిస్తారా అని చెప్పి వారిని ప్రశ్నించి ఆ పైన ఓటు వేయవలసిందిగా ప్రజానికానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అనునిత్యం కూడా ప్రజా సమస్యల మీద ఎక్కడ ఏ సమస్య ఉన్నా విజయవాడ నగర సమగ్రాభివృద్ధి కోసం పనిచేసేటటువంటి కమ్యూనిస్టులుగా, ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో ఇరవై రెండు డివిజన్స్లో ఏ డివిజన్లో ఏ సమస్య ఉంది, ఏ డివిజన్ పరిధి ఎక్కడ నుంచి ఎక్కడ వరకు అని తెలిసినటువంటి వారు ఈరోజు తెలియనటువంటి వారు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. అలా కాకుండా నిత్యము ఏ డివిజన్ పరిధి ఎక్కడ, ఏ ఏ డివిజన్లో ఏ సమస్య ఉందని తెలిసిన తెలుసుకునేటటువంటి తెలిసినటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకుడిగా నేను పోటీ చేస్తా ఉన్నా. ప్రజలందరూ కూడా ఆలోచించి కంకి కోడలు గుర్తు మీద ఓటు వేయమని చెప్పి, సంపన్నులు కాదు సామాన్యుడు ఈ ఎన్నికల్లో గెలవాల్సినటువంటి అవసరం ఉంది. సామాన్యుల సమస్యలు తెలిసినటువంటి సామాన్యుడికి సామాన్యులందరూ కూడా ఓట్లు వేయమని చెప్పి, సంపన్నులు ఒక ప్రక్కన, సామాన్యులైనటువంటి నేను ఒక ప్రక్కన పోటీ చేస్తా ఉన్నా. ప్రజానీకానికి అందరూ కూడా మంచి స్పందన వస్తుంది. అందరూ కూడా సానుకూలంగా స్పందించి ఓటు వేస్తాం, పనిచేసేటటువంటి వారికి అవకాశం ఇస్తాం, పనిచేసేటటువంటి వారికి పట్టం కడతామని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి అభ్యర్థించేది, పార్లమెంట్ అభ్యర్థిగా వల్లూరు భార్గవ్ గారికి హస్తం గుర్తుపైన, శాసనసభ పశ్చిమ నియోజకవర్గ శాసనసభకి జీ కోటేశ్వరరావు కంకి గోడల గుర్తు మీద ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రజానికానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తారు.